సింగరేణిలో కోల్ ఆపరేషన్ సింగరేణి కార్మికులే, పర్మనెంట్ కార్మికులే చేయాలని చట్టంలో ఉన్నది. రెండు వేల సంవత్సరంలో ఏఐటీయూసీ పదమూడు రోజులు స్ట్రైక్ చేసినప్పుడు గుర్తింపు సంఘంగా అగ్రిమెంట్ చేయించాం. భవిష్యత్తులో కూడా బొగ్గు తీసే పని సింగరేణి కార్మికులే చేయాలని. కానీ మళ్ళీ ఈనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత ఐదారు సంవత్సరాలుగా సింగరేణిలో బొగ్గు తీసే పని కూడా కొన్ని ఏరియాలలో కాంట్రాక్టర్లకే ఇచ్చారు. ఇది చట్టవిరుద్ధం అని చెప్పాం. ఈనాడు మళ్ళీ కొత్తగూడెంలో వీకే సెవెన్లో కానీ, ఎల్లందు జేకేఓసీలో ఎక్స్టెన్షన్లో కానీ బొగ్గు తీసే పని కాంట్రాక్టర్లకే ఇవ్వడానికి టెండర్ పిలిచారు. దాన్ని రద్దు చేయాలని, సింగరేణి కార్మికులతోటే బొగ్గు తీయించాలని ఈ రోజు ఈ నిరాహార దీక్షని ప్రారంభించాం. బొగ్గు గనులను వేలంపాట ద్వారా ప్రైవేటు వాళ్ళకి ఇస్తా ఉన్నారు. దానిలో భాగంగా సింగరేణికి సంబంధించిన ఎల్లందు కోయగూడెం ఓసీ త్రీ, సత్తుపల్లి ఓసీ త్రీని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చారు. ఇవాళ Koyagudem O C three tribal area one of seventy act లో ఉన్నది కాబట్టి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే హక్కు లేదు, సింగరేణికే ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. సత్తుపల్లి ఓసీ త్రీలో మట్టి తీసే పని, మట్టి తీసి సింగరేణి ఏరియాలో పోస్తే తప్ప ఆ ప్రైవేట్ వాళ్ళకి బావి తీసే అవకాశం లేదు. కాబట్టి అది క్యాన్సిల్ చేసి సింగరేణికి ఇవ్వాలని కోరుతున్నాం. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా, పైరవీ ద్వారా గతంలో కాంట్రాక్టర్లు ఇద్దరు ఆ రెండు బావిలు దక్కించుకున్నారు. మరి ఈ ప్రభుత్వం అయినా చట్ట విరుద్ధంగా ఉన్న దాన్ని క్యాన్సిల్ చేసి సింగరేణికే ఇవ్వాలని మేము కోరుతా ఉంటే, మాకు తెలుస్తున్న విషయం ఏంటంటే లోపాయికారిగా ఈ ప్రభుత్వం కూడా సత్తుపల్లి ఓసీ త్రీలో తీసిన మట్టిని సింగరేణి గ్రౌండ్ లో పోయడానికి, జేవీఆర్ ఓసీలో పోవడానికి అనుమతిస్తున్నారని, ఇదే కనుక అనుమతిస్తే సింగరేణిలో జేవీఆర్ ఓసీ భవిష్యత్తు ఉండదు. ఇప్పుడు పది మిలియన్ టన్నుల బొగ్గు వస్తుంది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయాలని ఇవాళ గత పది రోజులుగా కొత్తగూడెం రీజన్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పోరాట కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ రోజు హెడ్ ఆఫీసు ముందు ఒక్కరోజు నిరాహార దీక్ష చేసి సింగరేణి యాజమాన్యానికి మరణ ఇస్తున్నాం. ఒకవేళ కనుక సింగరేణి యాజమాన్యం వెంటనే స్పందించి పరిష్కారం చేయకపోతే జరిగే పరిణామాలకి సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి వస్తుందని ఏఐటీసీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.